అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee roopame 5వ భాగం. అరవింద్ మేఘనా దగ్గరికి ఎటువంటి పరిస్థితుల్లో రావాల్సి వచ్చిందో చెప్పాడు. మేఘన ఆలోచిస్తూ తల ఊపుతూ కూర్చుంది. అప్పుడే తనకి గుర్తొచ్చింది, సుహా ఇంతవరకు తల ఊపటం, నవ్వటం తప్ప ఒక్క మాట కూడా ఇంతవరకు మాట్లాడలేదు. అరవింద్ గారు, సుహా ఇంతవరకు మాట్లాడటం నేను వినలేదు, ఎందుకని? అరవింద్ని చూస్తూ అడిగింది మేఘన. తను మూగవాడు కాదు, మాట్లాడగలడు, కానీ మాట్లాడలేకపోతున్నాడు. డాక్టర్స్ ఏమో అదొక సైకలాజికల్ ఇష్యూ అన్నారు. వయసులో చిన్నోడు, మానసికంగా బలమైన దెబ్బ తగిలింది, అందుకే మాట్లాడలేకపోతున్నాడు అరవింద్ బాధగా చెప్పాడు. పెద్దవాళ్ల కుటుంబాలలో చాలా రహస్యాలు దాగుంటాయి, వాటి జోలికి వెళ్ళకూడదు అనుకుంది మేఘన. అందుకే సుహా గురించి చెప్పింది విని మరో మాట మాట్లాడలేదు మేఘన. మేఘన ఇలా ఆలోచిస్తూ ఉండగా అరవింద్ మేఘనాని అలా చూస్తూ ఉండిపోయాడు. మేఘనాకు ఆ చూపులు చాలా ఇబ్బందిగా అనిపించి మొహం పక్కకి తిప్పుకుంది. అరవింద్ మేఘనా బుగ్గ మీద చెయ్యేసి తన వైపుకి తిప్పుకొని, మనిద్దరం ఇదివరకెప్పుడైనా కలిశామా? నీకేమైనా గుర్తొస్తుందా అంటూ అడిగాడు. అలాంటి ప్రశ్న అరవింద్ ఎందుకు అడిగాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ, లేదు అరవింద్ గారు, అలా జరిగే ఛాన్సే లేదు. నేను పెరిగిన వాతావరణం, ఉన్న పరిస్థితులు వేరు. మీకులాంటి ధనవంతుల్ని కలిశానంటే మర్చిపోతానా చెప్పండి అంది మేఘన. ఈ రాత్రివేళ ఎక్కువసేపు తన పక్కన ఇలా కూర్చోవటం మంచిది కాదని, అరవింద్ గారు ఇంకా నాకు నిద్రొస్తుంది, వెళ్ళనా? మీకేదన్నా ఇబ్బంది అనిపిస్తే పిలవండి అంటూ లేవబోయింది. పర్వాలేదు మేఘన, నీతో కాసేపు మాట్లాడాలనుంది. నిద్రకంత తొందరేంటి, కూర్చో అరవింద్ ఆర్డర్ వేస్తున్నట్టు అన్నాడు. మేఘనాకి వెంటనే దుఃఖం పొంగుకొచ్చింది. కానీ క్లాసులోనే బుద్ధిమంతుడైన స్టూడెంట్ కూర్చున్నట్టు అరవింద్ ముందు కూర్చుంది. మేఘనా, నేనొకటి అడగనా? నేనంటే భయపడుతున్నావా? ఇంత రాత్రివేళ అరవింద్ని చూస్తుంటే పగలు ఉన్నట్టుగా లేడు. అందుకే మేఘనాకి భయం వేసి తల అడ్డదిడ్డంగా ఊపేస్తూ, అంటే అరవింద్ గారు, మీరంటే ఈ సిటీలో భయపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? సో అందరూ భయపడుతున్నారు కాబట్టి నువ్వు కూడా భయపడుతున్నావు. మరి అలాగే చాలామంది ఆడపిల్లలు నన్ను చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటిది నువ్వెందుకు కాదంటున్నావు? పక్కనే ఉన్న గ్లాస్ తీసుకొని వాటర్ తాగుతూ అడిగాడు అరవింద్. మేఘనాకి ఒక్కసారిగా గతమంతా గుర్తొచ్చి 1000 కత్తులతో ఒక్కసారిగా పొడిచినట్టు అనిపించింది. అరవింద్ గారు, నేనొకటి అడగాలనుకుంటున్నాను. అంతమంది ఆడపిల్లలుండగా నేనే ఎందుకు? ధైర్యం చేసి అడిగింది మేఘన. అయ్యుండొచ్చు, కానీ ముందే చెప్పాను కదా, సుహాని కాపాడినందుకు నిన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని.
నేను మీరనుకుంటున్నట్టు అందరు ఆడపిల్లల్లాంటి జీవితం కాదు నాది. నేను మీకు తగను. మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి నేను పనికిరాను. అంటే ఏమంటావిప్పుడు? పెళ్లి చేసుకోను అంటే ఓన్లీ బెడ్ ఒకటి షేర్ చేసుకుంటా అంటున్నావా? మేఘన అవును అన్నట్టు తలూపి అరవింద్ చెప్పింది పూర్తిగా అర్థమయ్యేసరికి కంగారు పడిపోతూ మోకాళ్ళ మీద కూర్చుండిపోయి, ప్లీజ్ అరవింద్ గారు, అలా అనకండి, నాకు చాలా భయంగా ఉంది అంటూ రెండు చేతులు జోడించింది. మేఘన కంగారుని చూసి అరవింద్ చిన్నగా నవ్వాడు. కొంచెం శాంతించి మేఘన తిరిగి తన చైర్లో కూర్చుంది. మేఘన, నువ్వు నా గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫిజికల్ రిలేషన్షిప్ కావాలంటే ఖచ్చితంగా పెళ్లి చేసుకునే తీరాలని నాకు తెలుసు. మరి మీకు పెళ్లి కాకుండానే సుహా ఉన్నాడు కదా? అరవింద్ నిశ్శబ్దంగా తలదించుకొని తన చేతిలో ఉన్న గ్లాస్ టేబుల్ మీద పెడుతూ, సుహా నాకు యాక్సిడెంట్లో దొరికాడు. నిజానికి తన తల్లెవరో నాకింతవరకు తెలీదు. ఆ మాట వినగానే మేఘన కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యపోయింది. ఇప్పుడు చెప్పు, సుహా ఉన్నాడనే నాతో పెళ్ళొద్దంటున్నావా? మేఘనాని ఎవరో ఒక్కసారిగా తోసేసినట్టు స్పృహలోకొచ్చి, లేదు లేదు అరవింద్ గారు, అలా అని కాదు. నిజానికి మీకు పెళ్ళైనా సరే రెండో భార్యగా ఉండడానికి చాలామంది ఆడపిల్లలు సిద్ధంగా ఉన్నారు. కానీ నువ్వు కాదు మేఘన, నాకు నువ్వు కావాలి. అరవింద్ గారు, నేను మీకు ఇప్పుడేమీ చెప్పలేను. నా గతమంతా చెప్పుకోదగ్గది కాదు. నీ గతం గురించి నాకు అనవసరం మేఘన. నువ్వు నాతో పెళ్ళయ్యాక ప్రస్తుతం ఏదైతే ఉందో అదే నాకు అవసరం. క్షమించండి అరవింద్ గారు, ప్రస్తుతమే కాదు భవిష్యత్తులో కూడా నా గతాన్ని మర్చిపోలేను. అది మర్చిపోయేది కాదు. మీ మనసులో నుంచి ఇలాంటి పిచ్చాలోచనలు తీసేస్తేనే మంచిది. మేఘన చెప్పిన తరువాత ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం. కాసేపటికి అరవిందే నోరు తెరిచి, ఓకే మేఘన, నేను అర్థం చేసుకోగలను. నీ అంతట నువ్వు ఒప్పుకునే వరకు నేను నిన్ను అస్సలు డిస్టర్బ్ చేయను. మేఘనాకి ఇప్పుడు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఓకే అరవింద్ గారు, మనం మంచి ఫ్రెండ్స్గా ఉండొచ్చు. నేను ఇంకా పడుకుంటాను. Good night. వెళ్ళిపోతున్న మేఘనాని అలా చూస్తూ ఉండిపోయాడు అరవింద్. పైకలా కనిపిస్తున్నాడే కానీ తన మనసులోనే సముద్రంలో సునామీ వచ్చినంత బాధగా ఉంది. మరుసటి రోజు ఉదయం మేఘన నిద్రలేచేటప్పటికీ బయట నుండి చిన్నగా మాటలు వినపడుతున్నాయి. డోర్ తెరిచి బయటకొచ్చి చూసేసరికి అరవింద్ ఫోను మాట్లాడి టేబుల్ పైన పెడుతూ, అరే డిస్టర్బ్ చేశానా అంటూ అడిగాడు.
మేఘనా కళ్ళల్లో 100 వాట్స్ బల్బున్నట్టు పెద్దగా చేసుకుని అరవింద్నే చూస్తుంది. తను బయటకు వచ్చేసరికి అరవింద్ ఒంటి మీద షర్టు లేదు. ఏంటి మేఘన, ఏమవుతుంది నీకు? తన్ని చూసి అలా టెంప్ట్ అయిపోవడమేనా అని తన్ని తాను తిట్టుకొని, లేదు మీరేమీ డిస్టర్బ్ చేయలేదు, ఎలాగూ టైం అయింది కదా అంది మేఘన. మేఘనా చూపుల్ని కానీ మేఘన వింత ప్రవర్తనని కానీ అరవింద్ పట్టించుకోకుండా సోఫా మీద ఉన్న షర్టు తీసి వేసుకుని బటన్స్ పెట్టుకుంటూ, సుహాని తీసుకొస్తావా? అర్జెంటు మీటింగ్ ఉంది, వెళ్ళాలి అన్నాడు. మేఘన ఓకే అని వెనక్కి తిరిగేసరికి బెడ్రూమ్ గుమ్మం దగ్గర చిన్ని చిన్ని కళ్ళతో అమాయకంగా చూస్తూ నిలబడ్డాడు సుహాన్. గుడ్ మార్నింగ్ సుహా, నాన్నకి అర్జెంటుగా మీటింగ్ ఉంది, డ్రెస్ చేంజ్ చేసుకో అన్నాడు అరవింద్. సుహాన్ లోపలికెళ్ళి వెంటనే డోర్ని గట్టిగా వేస్తూ లాక్ చేసుకున్నాడు. గతంలో కూడా ఇలానే జరిగినప్పుడు ఇంట్లో ఉన్న నౌకర్లందరూ తన కుటుంబం మొత్తం వచ్చి సుహాని తలుపు తెరవమని చెప్పి బతిమాలారు. తమ వల్ల కాలేదు. చివరికి సైకియాట్రిస్ట్ని కూడా పిలిపించారు. దానివల్ల కూడా లాభం లేకపోయింది. చివరికి తలుపుని పగలగొట్టారు. అది గుర్తొచ్చిన అరవింద్ వెంటనే మేఘనా వైపు చూసి, ఈ రూమ్కి సెకండ్ కీ ఉందా అడిగాడు. ఉంది, కానీ అది కూడా బెడ్రూమ్లోనే ఉంది. అరవింద్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. It's ridiculous. చూడు సుహా, 3 నెంబర్స్ కౌంట్ చేస్తాను, అప్పటికల్లా బయటకు వచ్చావు అంటే సరే, లేదంటే ఆంటీ దగ్గరికి మళ్ళీ ఎప్పుడూ తీసుకురాను. అటువైపు నుండి ఎటువంటి సమాధానం లేదు. సుహా, నిన్ను విడిచి వెళ్ళిపోతాను, ఆ తర్వాత నాన్న కావాలి అన్నా కూడా అస్సలు రాను. అరవింద్ రకరకాలుగా బెదిరించాడు. అయినా సరే సుహా నుంచి ఎటువంటి సమాధానం లేదు. మేఘనాకి ఇదంతా సరదాగా అనిపించింది. నవ్వుతూ చూస్తూ నిలబడింది. ఓకే, నేను సైకియాట్రిస్ట్కి కాల్ చేస్తాను అంటూ ఫోన్ తీశాడు అరవింద్. ఆ మాటకి మేఘన ఆశ్చర్యపోయింది. అరే అరవింద్ గారు, ఇంత చిన్న విషయానికి సైకియాట్రిస్ట్ ఎందుకు? నన్నొకసారి ప్రయత్నించమంటారా అడిగింది మేఘన. సరే అన్నట్టు ఒక అడుగు వెనక్కేసి నిల్చున్నాడు అరవింద్. క్యూటీపై, ఆంటీకి అర్జెంట్ వర్క్ ఉంది, బయటికెళ్ళాలి, నిన్ను చూసుకోవటం కుదరదు, నాన్నతో వెళ్ళాలి, బయటికి రావా అడిగింది మేఘన. లాభం లేదు. క్యూటీపై, నీ ఫోన్ నెంబర్ నాకివ్వు, నా ఫోన్ నెంబర్ నీకిస్తాను, మనమిద్దరం ఖాళీ ఉన్నప్పుడల్లా వీడియో చాట్ కూడా చేసుకోవచ్చు, ఏమంటావు? ఆ మాట అనగానే అరవింద్కి మేఘనాకి డోర్ దగ్గరకు వస్తున్న అడుగుల చప్పుడు వినిపించింది. చూడు, ఆంటీకి చాలా లేట్ అవుతుంది, డైరెక్టర్ సార్ ఆంటీ మీద గట్టిగా అరుస్తారు, అప్పుడు ఆంటీ పాపం కదా, బయటికి రావా?
మేఘన మాటలకి చిన్నగా తలుపు తెరిచాడు సుహా. అరవింద్ చాలా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. తలుపు పగలకొట్టకుండానే మేఘన సమస్యని చాలా చక్కగా డీల్ చేసింది అనుకున్నాడు. సుహా బయటికి రావటంతోనే మేఘనాకి చిన్న నోటిచ్చాడు. మేఘన దాన్ని తీసుకుని చూస్తూ, ఓహ్, ఇది నీ ఫోన్ నెంబరా? ఓకే, నేను తప్పకుండా కాల్ చేస్తాను, నా ఫోన్లో సేవ్ చేసుకుంటాను అంటూ బుగ్గన ముద్దు పెట్టుకుంది. సుహాకి సొంతంగా ఫోన్ లేదు. ఏం నెంబర్ ఇచ్చాడా అని అరవింద్ కాళ్ళెత్తి తొంగి చూశాడు. అది అరవింద్ ఫోన్ నెంబర్ అవటంతో చిన్నగా తనలో తనే నవ్వుకున్నాడు. స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ ఆఫీస్లో మేఘనాకి సెకండ్ ఫీమేల్ లీడ్గా అవకాశం ఇచ్చారంట. లీల గట్టిగా అరిచింది. ఆ మాటకి భూమి చిరాకు పడుతూ, తనకెవరిచ్చారు? ఈ ఆడిషన్కి అసలు టైం ఎలా కుదిరింది? మనం వెళ్ళేటప్పటికే జడ్జెస్ అందరూ బయటకు వచ్చేశారు కదా, తన్నెవరు తీసుకున్నారు? అలా బయటకు వచ్చేసిన జడ్జెస్కే మేఘన వెళ్ళి కనపడిందంట. నిజం చెప్పొద్దు, ఆడిషన్స్ లేకపోయినా సరే ఎవరైనా తన్ని చూశారంటే మొదటిసారిగానే తీసేసుకుంటారు, తన అందం అలాంటిది లీల అంది. భూమి చూసిన చూపులకి మరో మాట మాట్లాడలేకపోయింది లీల. అయినా పర్లేదు, ఫస్ట్ లీడ్ నాది, సెకండ్ ఫీమేల్ లీడ్లోని కాత్యాయనిగా తను అందరినీ ఆకర్షించాలి. అది చాలా కష్టమైన పని, చూద్దాం ఏం చేస్తుందో అంటూ రిలాక్స్ అయింది భూమి. మేఘనాకి మూవీ మేకింగ్ టీం నుంచి కాలు వెళ్ళటం లీల గమనించింది. అదే విషయాన్ని భూమికి చెప్పింది. అయితే ఫస్ట్ ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ తెలివిగా, ధైర్యంగా ప్రపంచాన్ని కాపాడుతూ రాజుకి సింహాసనాన్ని అధిష్ఠించడంలో సహాయం చేస్తూ ఉంటుంది. సెకండ్ ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ ప్రపంచ వినాశనానికి దారితీస్తూ అందర్నీ హింసిస్తూ ఉంటుంది. చివరికి సెకండ్ ఫీమేల్ లీడ్ క్యారెక్టర్ కొండ మీద నుంచి దూకి చనిపోవటంతో సినిమా ముగుస్తుంది. అందుకే భూమి దీని గురించి డైరెక్టర్తో మాట్లాడదలుచుకోలేదు. మేఘన ఆ రోజు సెట్కి వెళ్ళాక 5 నిమిషాల ఫిల్మ్ రోల్కి 2 గంటలు పట్టింది. ఆ రోజు తన ఎండలో నిలబడి చుట్టూ ఉన్న వాళ్లతో ఫైటింగ్ చేసే సీన్. చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా సరిగ్గా అనుభవం లేకపోవటంతో ఒకరి ఎక్స్ప్రెషన్స్ ఒకరికి సింక్ అవ్వకుండా ఉండటంతో అంత టైం పట్టింది. మేఘన ఇంటికి తిరిగొచ్చాక ఫ్రెష్ అప్ అయ్యి సోఫాలో పడుకొని టీవీ ఆన్ చేయగానే అందులో ఒక అందమైన యువకుడు కనిపించాడు. పొడవైన కాళ్ళు, సన్నని నడుము, వెడల్పైన ఛాతీ, ఎంతో ఆకట్టుకునే మొహం. ఇంకా ఎవరు? Aravind. Ramaswamy corporation Italian DR బ్రాండ్తో కలిసి యూరోపియన్ మార్కెట్లో కొత్త ప్రొడక్ట్ లాంచ్ చేస్తుంది. అధికారికంగా దాని గురించే సైన్ చేస్తూ టీవీలో న్యూస్ చెప్తున్నారు.
అది చూసిన తర్వాత మేఘనాకి సుహాకి కాల్ చేయాలని గుర్తొచ్చింది. ప్లాటినం ప్యాలెస్లోని అరవింద్ సంజయ్ల తల్లిదండ్రులు విదేశీ ప్రయాణం ముగించుకొని తిరిగొచ్చారు. అందరూ కలిసి డిన్నర్ చేస్తుండగా తండ్రి శేఖర్ కొత్తగా లాంచ్ చేస్తున్న ప్రోడక్ట్ గురించి మెచ్చుకుంటూ అరవింద్ని పొగడ్తలతో ముంచెత్తాడు. తల్లి మహతి, అరవింద్, నువ్వు బిజినెస్ హడావుడిలో ఉండి సుహాని కొంచెం పట్టించుకోవడం తగ్గిస్తావేమో. అలా కుదరదు, టైం చూసుకొని వాడి కోసం కొంచెం టైం స్పెండ్ చేయాలి. సుహా కూడా పెద్దవాడవుతున్నాడు, నువ్వు కూడా నీ గురించి ఆలోచించాలి, నీ పెళ్లి గురించి చెప్పింది. అరవింద్ తన్ని కాదు అన్నట్టు తలదించుకొని తను డిన్నర్ పూర్తి చేయడంలో నిమగ్నమైపోయాడు. సంజయ్ అన్నవైపు చూస్తూ నీ పెళ్లి గోల మళ్ళీ మొదలైంది అన్నట్టు ఒక చూపు చూశాడు. సుహా మాత్రం తినకుండా అరవింద్ ఫోన్ తీసుకుని కదలకుండా నిలబడ్డాడు. మహతీకి అరవింద్ని సుహాన్ని చూస్తుంటే చాలా బాధగా అనిపించింది. ఇవాళ సుహా ఏంటి ఇంతవరకు ఒక్క ముద్ద కూడా తినలేదు, ఆ ఫోన్ని పట్టుకుని అలా చూస్తున్నాడు ఎందుకు అడిగింది మహతి. సంజయ్ హ్యాపీగా తన ఫుడ్ని తింటూ ఎంజాయ్ చేస్తూ, మామ్, సుహా ఇవాళ తనకెంతో ఇష్టమైన ఆంటీ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాడు. శేఖర్ మహతి సంజయ్ ఏమంటున్నాడో అర్థం కానట్టు చూశారు. మామ్, డాడ్, మీరేమీ కంగారు పడద్దు, అన్నయ్యకి ఒకరంటే ఇష్టం, మీరెటువంటి టెన్షన్ పెట్టుకోకండి. అరే అరవింద్, నీకు ఒకరంటే ఇష్టమయ్యారా? నాకు చెప్పనే లేదు, ఇంత పెద్ద విషయాన్ని దాచావా? సంతోషంగా అడిగింది మహతి. ఎంతసేపు మాట్లాడినా అరవింద్ నోట్లో నుంచి ఒక్క మాట కూడా రాలేదు. మహతి కోపంగా, ఏం అరవింద్, నువ్వు ప్రేమించింది అమ్మాయినా అబ్బాయినా? ఎందుకలా మాట్లాడకుండా కూర్చున్నావు? అవునో కాదో ఒక్క మాట చెప్పొచ్చు కదా. మహతి అలా అనేసరికి అరవింద్ పిడికిలి కోపంతో బిగించాడు. సంజయ్ పక్కనే ఉండి గట్టిగా నవ్వుతూ, మామ్, నువ్వేమీ కంగారు పడకు, ఆమె చాలా అందంగా ఉంటుంది అమ్మాయే. సుహాకి చాలా అంటే చాలా నచ్చింది. సుహా కూడా బ్యూటీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాడు మామ్ అంటూ నవ్వుతూ వివరించాడు సంజయ్. అవునా, చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడి దయ, మన పెద్దవాళ్ళ ఆశీర్వాదం ఉండటం వల్లే అంతా మంచి జరుగుతుంది. మరి ఈ విషయం నాకెందుకు ముందే చెప్పలేదు సంజయ్? అడిగింది మహతి. ఓహో, కామ్ డౌన్ మామ్, నీకు చెప్తే మధ్యలో దూరి ఏదో ఒకటి పాడు చేస్తావని చెప్పలేదు అంతే, అంతకుమించి ఇంకేం లేదు, కంగారు పడకు. సరే, ఆ అమ్మాయి గురించి ఇంకా ఏంటి, ఇంకా ఏం విషయాలున్నాయి చెప్పు.
శేఖర్ కల్పించుకొని, మన అరవింద్ ఇష్టపడ్డాడంటే చాలా మంచి అమ్మాయి అయి ఉంటుంది, మర్యాదస్తురాలై ఉంటుంది, ఇంకేం ఆలోచించకు నువ్వు అన్నాడు. అవును మామ్, తనిప్పుడు ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉంది, తనకి కొన్ని ప్లానింగ్స్ ఉన్నాయి, తర్వాత ఏం జరుగుతుందో చూడాలి అన్నాడు సంజయ్. ఇంతలో అరవింద్ ఫోన్ రింగ్ అయింది. అది తన పర్సనల్ ఫోన్ కావటంతో ఆ ఫోన్ నెంబర్ అందరి దగ్గర ఉండదు. మేఘనానే చేసుండొచ్చు అని అరవింద్ ఫోన్ తీసుకోకుండా సుహా దగ్గరే ఉంచేశాడు. సుహా ఎప్పుడూ ఫోన్ వాడకపోవడం వల్ల దాన్ని ఎలా లిఫ్ట్ చేయాలో తెలియలేదు. సంజయ్ ఊరుకుంటాడా? మామ్, నీ కోడలే కాల్ చేస్తుంది, రా తొందరగా వచ్చి చూద్దువుగాని అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. అవతల వైపు మేఘన హలో హలో అని అంటూనే ఉంది. ఇటువైపు నుండి ఏ శబ్దం రాకపోయేసరికి సుహానే ఉన్నాడని అర్థం చేసుకుంది. తనే ఏవో సందర్భాన్ని గుర్తు తెచ్చుకుని ఎన్నో కబుర్లు చెప్పింది సుహాకి. నిజానికి మేఘనాకి చిన్నపిల్లల్ని దగ్గరికి తీసుకోవాలంటే చాలా భయంగా ఉంది. తనకి ప్రతీ క్షణం పిల్లల్ని చూసిన ప్రతిసారి 5 సంవత్సరాల క్రితం జరిగిన తన చేదు గతమే గుర్తొస్తూ ఉంది. కానీ సుహాని చూస్తే మాత్రం ఏదో తీపి బాధ విడిచిపెట్టకుండా ఉండలేకపోయింది. My dear క్యూటీపై, నువ్వు తింటున్నావా లేదా? చాలా బక్కగా ఉన్నావు, గబగబా తినేయాలి, పెద్దయిపోవాలి, ఈ ఆంటీకి చాలా హెల్ప్ చేయాలి, సరేనా? ఇంకా మీ డాడీని టీవీలో చూశాను, కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారు కదా, నా తరపున కంగ్రాట్స్ చెప్పు. మళ్ళీ రేపు కలుద్దాము, గుడ్ నైట్ క్యూటీపై అంటూ ముద్దు పెట్టి ఫోన్ పెట్టేసింది మేఘన. సుహా గబగబా ఒక పేపర్ తీసుకొచ్చి దాని మీద కంగ్రాచ్యులేషన్స్ అని రాసి అరవింద్కి చూపెట్టాడు. సుహా మాట్లాడలేడు కానీ ఇంగ్లీష్, హిందీ 2 లాంగ్వేజెస్ తెలుసు, పర్ఫెక్ట్గా రాస్తాడు. అరవింద్ ఫోన్లో ఈ మాటలన్నీ విని అర్థం చేసుకుని సుహాని దగ్గరికి తీసుకుని thank you అని చెప్పాడు. ఇక ఒక్క క్షణం కూడా ఆగకుండా సుహా వెళ్ళి పెట్టిన ఫుడ్ మొత్తం హాయిగా తినేశాడు. ఇదంతా చూస్తున్న శేఖర్ మహతీలు ఎంతో ఆశ్చర్యపోయారు. తన కోడల్ని ఎప్పుడెప్పుడు చూడాలా అని ఆరాటపడిపోయింది మహతి. సంతోషంగా డిన్నర్ పూర్తి చేసి శేఖర్ మహతీలు తమ గదికి వెళ్ళిపోయారు. అరవింద్ మాత్రం సంజయ్ని పిలిచి పొట్టలో ఒక పంచ్ ఇచ్చాడు. అన్నా సారీ అన్నా, చెప్పకపోతే ఎలా చెప్పు, వదిన గురించి మామ్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటూ అరవింద్ నుంచి తప్పించుకొని పారిపోయాడు సంజయ్. అరవింద్కి మేఘన గుర్తురాగానే మనసు హాయిగా అనిపించింది. పరిగెత్తుకెళ్ళి తన్నొక్కసారిగా ఎత్తుకొని ఇంటికి తీసుకురావాలనిపించింది. అలాంటి రోజు కోసం ఎదురు చూస్తున్నాను అని మనసులోనే అనుకొని సుహాని ఎత్తుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.